V nine న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్. ముప్పై ఐదో వార్డు వైసీపీ కనకారెడ్డి ఈరోజు
బీచింగ్కి వెళ్ళట్లేదు. మలేరియా, డెంగ్యూ జ్వరాలతో ప్రజలందరూ బాధ.
తర్వాత ఇది క్యూఆర్ కోడ్ ఉందమ్మా నీకు?
బాబు షూటి మోసం గ్యారంటీ ప్రతి ఇంటిని సందర్శించారు.
క్యూఆర్ కోడ్ డౌన్లోడ్ యాప్లో డౌన్లోడ్ చేసుకుని ఇది స్కాన్ చేయాలి. ఇది స్కాన్ చేస్తే చంద్రబాబు ఇచ్చిన హామీలు ఏమి ఉన్నాయో చిన్న అబద్ధాలన్నీ కూడా ఉన్నాయి. గత ప్రభుత్వం మనం ఏం చేసాము, ఈ ప్రభుత్వం ఏ హామీలు ఇచ్చింది, ఎన్ని అబద్ధాలు అన్నీ ఉంటాయి. నువ్వు క్యూఆర్ కోడ్తో మొత్తం వచ్చేస్తుంది. క్యూఆర్ కోడ్ డౌన్లోడ్ చేసుకో, స్కాన్ చేయి అమ్మా. ప్రభుత్వం ఏ పథకాలు లేవమ్మా గత జగన్మోహన్ ప్రభుత్వంలో?
ఏమి రాలేదు. పింఛన్ అది వచ్చింది.
అప్పుడు పిల్లలకి అమ్మఒడి వచ్చింది. అప్పుడు ఇప్పుడు
అమ్మ ఒడి పడ్డది. ఇప్పుడు ఆ పిల్లలు చదువుకోవట్లేదు.
చదువుకోవట్లేదు. ఇప్పుడు కాలేజా?
కాలేజీలో
ఇప్పుడు కాలేజీలో ఇప్పుడు ఫీజు రింబర్స్మెంట్ పడ్డాయమ్మా?
ఏ రాలేదు ఇంకా.
ఏం రాలేదమ్మా. మరి ఇప్పుడు నిత్యావసర వస్తువులు ఉన్నాయి కదమ్మా, పప్పు కానీ నూనె కానీ రేట్లు
అలాంటి అన్ని రేట్లుగా ఉన్నాయి ఇంక మరి.
అన్ని రేట్లు పెరిగాయమ్మా. మరి కరెంట్ ఛార్జ్ ఎలాగ వస్తుంది? కరెంట్ బిల్లు
కరెంట్ డబుల్ ఛార్జే వస్తుంది.
డబుల్ ఛార్జ్ ఉంది. గత ప్రభుత్వాలకు వచ్చిందమ్మా మామూలు ఉండేది.
అప్పుడు మామూలుగా ఉండేది.
ఈ ప్రభుత్వంతో రేట్లు పెరిగాయి, కరెంట్ బిల్లు ఎక్కువ వస్తుంది, నిత్యావసర వస్తువులు పెరిగాయి. ఇప్పుడు గ్యాస్ సిలిండర్ ఫ్రీ అందరూ వచ్చాయా?
ఏ రాలేదు మాకు.
అది ఏం రాలేదు. గత ప్రభుత్వం అన్నీ వచ్చాయి.
చెప్పరా.
మరి మీకు ఏ ప్రభుత్వం బాగుంటుంది? జగన్మోహన్ ప్రభుత్వం బాగుంటుందా, చంద్రబాబు ప్రభుత్వం బాగుంటుందమ్మా?
అప్పుడు జగన్దే బాగుంది. జగన్.
జగన్ ప్రభుత్వం. నమస్కారం తల్లి. మా మీ పేరేంటమ్మా?
భాగ్యలక్ష్మి.
భాగ్యలక్ష్మి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిందమ్మా, సంవత్సరం ఆరు నెలలు అవుతుంది. ఈ సంవత్సరం ఆరు నెలల్లో ఈ కూటమి ప్రభుత్వం మీకు ఏమైనా సంక్షేమ పథకాలు అందాయమ్మా?
లేదండి, సరిగా ఎవరికీ ఉండదు.
సరిగా అందలేదు. ఇంట్లో పిల్లలు ఎవరికైనా అమ్మోడు పడుతుందమ్మా?
లేదండి,
అమ్మోడు లేదు. మరి మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీ అన్నారు కదా,
ఒక సిలిండర్ కూడా మా మా అమ్మగారికి ఉంది, నాకు ఉంది సిలిండర్. ఒక్క దానికి కూడా తప్పులు పడలేదు.
పర్లేదు. ఇప్పుడు నా ఆడపిల్లలు అంటే నేను నాలుగు పదిహేను వందలు అన్నారు కదమ్మా కూటమి ప్రభుత్వం.
అదేంటి ఇప్పుడు వరకు ఎవరు చూడలేదు, వినలేదు కూడా.
మరి ఇప్పుడు వచ్చే ప్రభుత్వం పరిపాలన ఎలాగుందమ్మా?
అందని ద్రాక్ష పుల్లన మరి ఇంక చెప్పడానికి ఏం లేదు. పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు ఉంది అంతే. ఆయన చేశారు, మేము చేద్దామని వచ్చారు. పథకాల పేర్లు అయితే ఆయనవి రన్ చేస్తున్నారు అంతే. పాత ప్రభుత్వం పథకాలన్నీ వీళ్ళు రన్ చేస్తున్నారు, కొత్త పథకాలు అయితే ఏం లేవు.
ఏమి రాలేదు అయ్యి అవి రాలేదు.
మరి గత ప్రభుత్వం ఎలాగందమ్మా? జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలాగుండేదమ్మా?
ఆడపడుచులకి అన్నలా ఉన్నాడు ఆయన. చిన్నపిల్లలకి మేనమామ అంటే మేనమామలాగా చేస్తారు.
అవును.
ఆ ప్రభుత్వం ఉండేటప్పుడు కార్పొరేటర్ గారు డైలీ వచ్చేవారు, మా వీధిలో డైలీ వచ్చేవారు. ఇప్పుడు కార్పొరేటర్ ఎవరో ఎవరికి తెలియదు, ఆఫీస్ ఎక్కడుందో కూడా తెలియదు. క్లీనింగ్ అయితే రోజు చేస్తున్నారు, బీచింగ్ జల్లట్లే. మలేరియా, డెంగ్యూ జ్వరాలు చాలా ఎక్కువ ఉన్నాయి వీధిలో. హాస్పిటల్స్ ఖాళీ లేవు. నేను రోజు పిల్లలు చూస్తున్నాను. ఉదయం పిల్లలు స్కూల్కి వెళ్ళారంటే మధ్యాహ్నం మళ్ళీ ఇంటికి వస్తున్నారు. ఫీవర్లు డైరెక్ట్గా ఆటోమేటిక్గా ఫీవర్లు వస్తున్నాయి.
ఎవరు
ఉదయం హెల్తీగా వెళ్ళిన పిల్లలు మధ్యాహ్నం ఫీవర్లతో వస్తున్నారు. చెకప్కి వెళ్తుంటే డెంగ్యూ ఫీవరు లేదంటే మలేరియా.
మరి ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం వాళ్ళు వన్ ఇయర్ సంస్థ పూర్తిగా చేసి శుభ్ర పరిపాలన చెప్పేసి వాళ్ళు తిరుగుతున్నారు కమ్మా, దాని మీద మీ స్పందన ఏంటమ్మా?
తిరుగుతున్నారు. అది అందరికీ తెలుసు ఎలా ఉంది సుపరిపాలన.
ఉమ్,
నేను ప్రత్యేకించి చెప్పాల్సింది అయితే ఏం లేదు.
ఉమ్,
నా వరకు అయితే క్లీనింగ్ అయితే చేస్తున్నారు కానీ బీచింగ్ చల్లట్లేదండి.
ఉమ్,
బీచింగ్ చల్లితే కొంతవరకు రోగాలు తగ్గించవచ్చు. ఇక్కడే గణేశ్వర స్కూల్ ఉంది.
అవును.
చిన్నపిల్లలు డస్ట్బిన్ మార్చట్లే, రెండు రోజులకు ఒకసారి తీస్తారు, బీచింగ్ చల్లరు. ఇక్కడ కాలువ ఉంది, కాలువ డైరెక్ట్ గా అవతల రోడ్డు దుర్గా మహిళ మన సత్యనారాయణ థియేటర్ వరకు ఇదే రోడ్డు.
ఉమ్,
లోపల వాళ్ళందరూ ఇటే వెళ్ళాలి, పిల్లలు కానీ మార్నింగ్ స్కూల్కి వెళ్ళినా ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చినా ఇదే దారి.
ఉమ్,
కరెక్ట్గా evening four thirty three thirty ఆ టైంకి తీస్తున్నారు, బీచింగ్ చల్లట్లేదు. పిల్లలు ఆ షూతో తొక్కుకుంటూ లోపలికి వెళ్తున్నారు.
అవును.
రోజు చెప్తున్నా, గ్రూప్లో పెడుతున్నా బీచింగ్ చల్లండి అని చెప్పి, ఎవరు చల్లట్లేదు.
ఇప్పుడు గత ప్రభుత్వం బాగుందంటారు అయితే?
బాగుంది,
ఉమ్. మరి ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం తేడా ఉందంటారు?
తేడా చాలా ఉంది.
అవును. మరి ఇంకా మీ వీధిలో సమస్యలు ఏమైనా చెప్పగలరా ఏమైనా?
కుళాయిలండి నెక్స్ట్ దారులు చాలా చిన్నవి ఇచ్చారు మొన్నటి వరకు. కంప్లైంట్ పెట్టడం వల్ల ఇక్కడ కుళాయి కాలువలో మట్టి డ్రైన్ క్రేన్తో తీస్తున్నారు, దానివల్ల అనుకుంటా పైపు పెద్ద పైపు కన్నం పడిపోయింది. అది కంప్లైంట్ పెడితే సమ్మెలే ఉన్నారని చెప్పి వారం పది రోజుల తర్వాత వచ్చి చేస్తారు. దానికి కొంచెం వెల్డింగ్ చేయాలంటే లేదంటే పైప్ మారుస్తా అన్నారు. పైప్ అయితే మార్చలేదు, ప్రస్తుతానికి చిన్న రిపేర్ చేస్తారు అంతే. కుళాయిలు మార్నింగ్ వస్తున్నాయి, చిన్న దారులు వస్తున్నాయి. వారం రోజుల నుంచి కొంచెం పర్వాలేదు. మరి ఆ నెక్స్ట్ ఎలా ఉంటుందో కూడా తెలియదు.
ఇప్పుడు
అంతకుముందు పురుగులు కూడా వచ్చాయి ఎలగలు.
ఇప్పుడు ఇదే కుల సమస్య చెప్పారు కదమ్మా, గత ప్రభుత్వం ఇదే కుల సమస్య ఎలా ఉండదు అప్పుడు అధికారులు ఎలా స్పందించేవారు?
అసలు సమస్య ఉంటేనే కదా అధికారులు సమ ఏం చేయడానికి, మేము కంప్లైంట్ చేయడానికి కూడా లేదు.
గత ఉమ్,
ఇప్పుడు కంప్లైంట్ చేయడానికి ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా లేదు మాకు.
అవును.
ఎవరికి చెప్పాలి మేము? ఎవరికి చెప్పాలి సార్? అప్పట్లో అంటే toll free number one nine three two one nine zero two ఉండేది. దాన్ని డైరెక్ట్ చేస్తే వెంటనే వారం పది రోజులు క్లియర్ అయ్యేది ఏ సమస్య. టోల్ ఫ్రీ నెంబర్ లేదు, ఎవరికి చెప్పుకుంటాం? సచివాలయానికి వెళ్తే సిబ్బంది లేరు, ఎందుకంటే వాళ్ళు ఫీల్డ్ వర్క్ వెళ్ళిపోతున్నారు.
అవును.
మా వర్క్లు ఎవరు చేస్తారు?
ఇప్పుడు గత ప్రభుత్వంలో
వాలంటీర్ సిస్టమ్ లేదు, కొన్ని వాలంటీర్లు తీస్తారు. ఇప్పుడు కొత్త కొత్తగా సచివాలయ సిబ్బంది మారిపోయారు, వాళ్ళకి హౌసెస్ తెలియదు, మ్యాపింగ్ తెలియదు. మా పనులు ఎక్కడ పనులు అక్కడే ఆగిపోతాయి.
గత ప్రభుత్వంలో మన నియోజకవర్గానికి మన ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ ఉన్నారు కదమ్మా, ఆయన ఉండేటప్పుడు నియోజకవర్గం ఎలాగ అభివృద్ధి పనులు జరిగాయి? ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యే పేరు, ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే పేరు తెలుసా పూర్ణ మీకు?
తెలుసు
ఇప్పుడున్న ఎమ్మెల్యే పేరు తెలుసా?
తెలుసు, కానీ ఆయన రావడం చాలా తక్కువ, తక్కువగా అసలు కనిపించలేదు.
ఆ, మరి గత
అసలు లేరు.
కనిపి కనిపించారా?
ఉమ్.
ఆయన పేరేంటమ్మా?
మరి గత ఎమ్మెల్యే పేరు ఏంటమ్మా? ఇంతకుముందు ఎమ్మెల్యే పేరు కుమార్.
గణేష్ గణేష్ కుమార్.
మరి గణేష్ కుమార్ వ్యక్తి అందరూ తెలుసు, ఇప్పుడున్న ఎమ్మెల్యే పేరు ఎవరు తెలియదు. మరి ఆ ఎమ్మెల్యేకి ఈ ఎమ్మెల్యే కానీ తేడా కనపడుతుంది మీకు?
తేడా కనిపిస్తుంది కదా.
వాటిలో కనబడితే కదా తెలియడం.
ఆయన అసలు ఆయన ఎలాగని ఆదుకుంటారు. ఈయన అయితే ఎక్కడ ఉన్నారు తెలియదు కదా గణేష్ కుమార్.
ఎవరు ఆదుకుంటారమ్మా? ఆయన ఆదుకుంటారు.
ఈయన ఎక్కడ ఉన్నారో తెలియదు కదా.
గత ఎమ్మెల్యే
ఈ ఎం ఈ ఎమ్మెల్యే ఎక్కడ ఉన్నారో తెలీదు.
గత ఎమ్మెల్యే నియోజకవర్గ ప్రజాదరణ పెట్టేటప్పుడు మీకు అన్ని సమస్యలు పరిష్కారం జరిగాయి కదమ్మా.
అడిగి అడిగి తెలుసుకుంది వారు ఆయన
మరి ఇప్పుడు ఎక్కడున్నా ఇప్పుడు ఎమ్మెల్యే ఎమ్మెల్యే కూడా పేరు తెలియదు అంటున్నారు.
తెలీదు
అంటే ఇప్పుడున్న ఎమ్మెల్యే పరిస్థితి అలా ఉంది మనకి. సరే, మరి జరిగింది జరిగింది. రేపు రాబోయే రోజుల్లో కూడాను మళ్ళీ మనం గణేష్ కుమార్ గెలిపించుకుంటే మన వార్డు బాగుంటుంది, వార్డు ప్రజలు బాగుంటారు, ప్రజలతో పాటు ఉన్న మన మనకున్న పిల్లలందరూ కూడా బాగుంటారు.
మా అంతే.
తను చెప్పినట్టు ఇక్కడ ఏ సమస్య లేకుండా శానిటరీస్ అవ్వచ్చు, డ్రైనేజ్ ప్రాబ్లం ఏమైనా సరే దగ్గరుండి గణేష్ కుమార్ చూసుకుంటారు కాబట్టి
ఇప్పుడు పదవిలో లేకపోయినా ఆయన దగ్గరికి వెళ్తే ఆదుకుంటున్నారు.
చేస్తున్నారు కదా అది అది మెయిన్ అది.
సరే.
పదవి ముఖ్యం కాదు సార్, మనిషి చేసే పనులే ముఖ్యం.
మనుషులు ఆదుకుంటున్నారో లేదు.
అవును,
పదవి శాశ్వతం కాదు, మనిషి చేసే పనులే శాశ్వతం. అప్పుడు అప్పుడు ఎప్పుడో మా చిన్నప్పుడు ఎన్టీఆర్ గారు తెలియనే తెలియదు, నాన్న వయసులో అప్పుడు తెలుసు. తర్వాత రాజశేఖర రెడ్డి గారు. ఇప్పుడు ఎవరిని అడిగినా చిన్నపిల్లల్ని అడిగినా జగనన్న అంటారు.
ఓకే, thank you తల్లి.
నమస్తే.
చాలా బాగా చెప్పారు.